లోకంలో నువ్వు లేకపోతే కష్టం ప్రభునందు ప్రియులారా. దేవునికి నువ్వు కావాలా, జనం మధ్యలో క్రైస్తవులు కావాలా, సమాజములో దేవుణ్ణి చూపించేవారు కావాలి. హల్లెలూయా. అవునా కదా? దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరుస్తున్నాడు అనుకుంటున్నావు? మనల్ని ఎందుకు ప్రేమించాడు అనుకుంటున్నావు? ప్రభునందు ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించింది, దేవుడు మనల్ని రక్షించింది, దేవుడు మనల్ని పిలిచిన పిలుపేంటో తెలుసా? నీ ఉంటున్న సమాజంలో, నువ్వు ఉంటున్న వీధిలో, నువ్వు ఉంటున్న కుటుంబంలో, నువ్వు ఉంటున్న నీ బంధువుల మధ్య నువ్వు ఎలాగుండాలో తెలుసా? అప్పటిదాకా జీలకర్ర, మెంతులు, కారం, పసుపు, అమ్మ అల్లం అన్నీ వేసినా ఆడ రుచి ఉండదు. ఎవరు పోతుంటారు అక్కడ? హల్లెలూయా. ఉప్పు లేకపోతే ఎంత కూరైనా క్రైస్తవుడు ఎలాగుండాలో తెలుసా? ఉప్పు వేసినట్టు ఉండాలట. హల్లెలూయా. క్రైస్తవురాలు ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టు ఉండాల. అక్కడ అంతమంది మాట్లాడినా ఒక క్రైస్తవులు మాట్లాడితే ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, అందరితో సలాంగొట్టేళ్ళం కాదు మనం, అందరితో ఏకీభవించే వాళ్ళం కాదు మనం. ఏకీభవించాలంటే తేడాలు చెప్ సృష్టించమని కాదు నేను చెప్పేది, పంచాయతీలు పెట్టమని కాదు నేను చెప్పేది. నువ్వు మాట మాట్లాడితే, నువ్వు సలహా చెప్తే ఆ సమస్యలు తీరిపోవాలా. హల్లెలూయా. ఆ కష్టము నుండి విడుదల రావాలా, అలాంటి పరిష్కారం చెప్పాలి. హల్లెలూయా. మనం ఉప్పులాగా బ్రతకాల, మనం వెలుగు వలె ఉండాల. హల్లెలూయా. దేవుడు కోరుకునేది అది, మనల్ని రక్షించిన ఉద్దేశం అది, మనల్ని పిలిచిన పిలుపు అది కదా. కానీ మనమేమో మన బ్రతికేదో మనం బ్రతికేస్తుంటారు, మన బతికేదో బ్రతికేస్తుంటారు కదా. అన్యుల కంటే అటెటు బతుకుతుంటారు క్రైస్తవులు. చాలా బాధ వేస్తుంది నాకు. అన్యుల కంటే అటెటు అటెటు వాళ్ళన్న కాస్తో కూస్తో దేవుడు కదా అని భయం ఉంటుంది. క్రైస్తవులకు దేవుడు అంటే భయం ఉండదట, తెలుసా మీకు? ఎవరికి ఉండదు భయం? క్రైస్తవులకు దేవుడు అంటే భయం ఉండదటమ్మా. ఎందుకో తెలుసా? లోకస్తులకైనా అమ్మా ఇదిగో దేవుడు అంటే భయం ఉంటుంది, గుడి అంటే భయం ఉంటుంది. క్రైస్తవులకు గుడి అన్నా భయం ఉండదు, దేవుడన్నా భయం ఉండదట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన భక్తి జీవితం అలవాటు అయిపోయింది. ఏముంటుంది? ఆ ప్రార్థన పాటలే కదా, వాక్యమే కదా, ఇంకేం లే. అంటే ఎప్పటికీ ఈ భక్తికి అలవాటు అయిపోయారు, ఈ భక్తికి అలవాటు అయిపోయారు. ఆత్మీయతకు పరిశుద్ధతకు అలవాటు కాక భక్తికి అలవాటు అయిపోతుంది. ప్రార్థన అనగానే బైబిల్ పట్టుకొని వెళ్ళిపోవడం, అయ్యగారు పాటలు పాడుకుంటాడు, అయ్యగారు ఆరాధన చేస్తాడు, అయ్యగారు వాక్యం చెప్తాడు, మనం వినాలా రావాలా, అలవాటు కాలిపోలేదు. ఇది అలవాటు అయిపోయింది. అది కాదు భక్తి అంటే. ప్రభునందు ప్రియులారా, అన్యుల్లాగా, హైందవుల్లాగా, లోకస్తుల్లాగా భక్తిని అలవాటు చేసుకుంటున్నాం. అలవాటు ఉండొద్దు భక్తి. ఎలాగుండాలో తెలుసా? దేవుని కార్యాన్ని చేయగలిగేది ఉండాలి. హల్లెలూయా. నువ్వు వచ్చి నిలబడితే, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే, నీవు వచ్చి నీకు నీకు దగ్గర తపన కనపడాలి, దేవునికి ఆరాటం కనపడాలి. నీ దగ్గర ఏం కనపడాలా? ఏం కనపడాలమ్మా? ఆరాటం కనపడాల. అయ్యో ఈరోజు నేను దేవుణ్ణి కలుసుకోవాలా, దేవుని సన్నిధిని అనుభవించాలా, దేవుని శక్తిని పొందుకోవాలా, నా బలహీనతను నేను పోగొట్టుకోవాలా, నా తలనొప్పి నుండి నేను విడుదల పొందాలా, నా నడుము నొప్పి నుంచి నేను విడిపించబడాలా, నా కుటుంబ సమస్యలు తొలగిపోవాలా అనే ఒక తపన ఉండాలా. అట్లున్నోళ్ళకు దేవుని కార్యాలు జరుగుతాయి. ఊరికనే బైబిల్ పట్టుకొని వచ్చి కూర్చొని వెళ్ళిపోతే ఎట్లొచ్చావో అట్లే పోతావు. నా సమస్యలు తీరాలా అని ఒక రకమైన వైరాగ్యం ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. నా బ్రతుకు మారాలా, నా స్థితి మారాలా అనే ఉద్దేశంతో రావాలా. భక్తి చేయడానికి రావద్దు. గుడికెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు? దేవునికి దండం పెడతారు, నువ్వంటే బొర్ర ఒక్కలు పడతారు, తీసుకుపోయినాయో కొబ్బరికాయ కొడతారు, ఉది బస్తలు మెట్టిస్తారు, ఆడ పెడతారు. ఏం చేస్తారవ్వా? వెనకకు తిరిగి సప్పుడేకొస్తారు. హల్లెలూయా. అయిపోయిందా లేదా? అయిపోయింది వాళ్ళ భక్తి. క్రైస్తవులు కూడా అదే అలవాటు చేసుకున్నారు. ప్రార్థన మైకేషన్లు కదా, ఇలా ఆదివారమా, బైబిల్ పట్టుకోవడం, చర్చికి రావడం, కూర్చోవడం, పాటలు బాగా పాడుతున్నారుగా పాటలు, పాడిన వాళ్ళని పాడిన వాళ్ళని ఏంటి పాటలు బాగా పాడుతున్నారు. ఇంకేమైనా చప్పట్లు గట్టి కొడుతున్నారు, ఆ చప్పట్లు మంచిగా గట్టి కొడతాను, వాయిద్యాలు వాయించుతున్నాను అనుకో, వావు నువ్వు బాగా కొడుతున్నావు డ్రమ్ అంటే. ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, నీ భక్తి జీవితం దేవునితో ముడిపడింది. దేవుడు నీ మీద ఆధారపడి ఉన్నాడు దేవుని కార్యాలు చేయడానికి. మనం ఊరికే లేము. హల్లెలూయా. దేవుడు ఎవరితో ఆ మాట్లాడతాడు? దేవుని కార్యాలు ఎవరి ద్వారా జరిగిస్తాడు? ఎవరి ద్వారా జరిగిస్తాడు? దేవుని కార్యాలు ఎవరి ద్వారా జరుగుతాయి? దేవుని కార్యాలు ప్రభునందు ప్రియులారా ఈ సమాజానికి ఎవరు చూపెడతారు? ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రభునందు ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎమ్మెల్యే వస్తాడంటే ఆయనకు ముందుగా వాళ్ళ కార్యకర్తలు వస్తారు, అవునా కదా? ఇందిరమ్మ ఇల్లు వచ్చాయా? వచ్చాయా? వచ్చాయి. ఎవరు ముగ్గు పోస్తున్నారు కదా? ప్రభుత్వం ఇల్లు ఇచ్చేది. ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని కట మనం దూతలం, వాయువులం, సేవకులం అని రాయబడింది. దేవుడు ఈ లోకములో ఏదైనా ఒక కార్యం చేయాలంటే చెట్లతోనో చేనులతోనో చేయడవా? ఎవరితో చేస్తాడు? ఎవరి ద్వారా? తన దూతలు, తన వాయువులు, తన సేవకులు. ఎవరు? ఆయన నమ్మిన మన ద్వారానే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనం నిద్రపోతే జరగవు మరి కార్యాలు, మనం వచ్చిపోతే జరగవు కార్యాలు. నీకు ఎట్లొచ్చింది ఉద్యోగం అని అడగాలి బయటోళ్ళు, నీకు ఎట్లా పోయింది రోగం అని అడగాలి బయటోళ్ళు, అన్యులు అడగాల వద్దా? నీ సమస్యలు ఎట్లా తీరాయి అని అడగాల. అడిగేటట్టు చెయ్యాలి. అడిగేటట్టు చేయాలంటే నన్ను అడుగు అడుగుమని ప్రేరేపించడు కాదు. మళ్ళీ ఇదొకటి ఉంది, ఏం చేయాలా? నీ కష్టాలన్నీ పోతుంటే ఏం చేయాలి తెలుసా? పక్కన ఉన్న వాళ్ళు, అరే మొన్న ఆ కష్టం ఉండే అది ఎట్లా పోయింది, మొన్న ఈ బాధ ఉండే అది ఎట్లా పోయింది, మొన్న ఈ కష్టం ఉండే అది ఎట్లా పోయింది, మొన్న ఈ సమస్య ఉండే అది ఎట్లా పోయింది, ఆ కొడుకుది అది ఎట్లా పోయింది, బిడ్డది ఇది ఎట్లా పోయింది అంటే అన్నిటికీ ఎవరున్నారు? హల్లెలూయా అనే సాక్ష్యం రావాలి నీ దగ్గర కదా. ఈ రోజుల్లో దేవుని గురించి చెప్పట్లే ఎవరు. అప్పుండే వాళ్ళ దగ్గర అడుక్కొచ్చి ఉత్తనే దొరికిందా? అప్పు కావాలని ఎవరి దగ్గర అడిగినావు? అప్పు తీరాలని ఏడ్చి ప్రార్థన చేస్తే నీ బాధ చూడలేక ఎవరిలో వాళ్ళు ఇచ్చినట్టు చేస్తే ఆయన అడిగితే ఇచ్చిండని చెప్తావా? హల్లెలూయా. సాక్ష్యాలు మారిపోతున్నాయి. దేవునికి మహిమ రా మహిమను రానివ్వడం లేదు. హల్లెలూయా కదా. దేవునికి చెందవలసిన మహిమను మానవుడు దొంగిలిస్తున్నాడు. దేవునికి రావాలి మహిమ. దేవుడు ఏ కార్యం చేసినా నువ్వు ప్రార్థన చేస్తేనే కదా దేవుడు ద్వారం తెరిచింది. నువ్వు అడగకుండా నీ అంతటి నువ్వు చేసుకుంటే నువ్వు డబ్బా కొట్టుకో, నేనే సంపాదించుకున్నా, నేనే చేసిన. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ఏడిస్తే దేవుడు ఏం చేశాడు? కార్యం చేశాడు. మరి ఎవరు చేసిందని చెప్పాలా? ఎవరు చేసిందని చెప్పాలా? Hallelujah, praise the lord, hallelujah, hallelujah. చాలా సంతోషం. ఈ సమయంలో మరి దేవుని వాక్యంలోనికి వెళ్దాం. వెళ్ళడానికి ముందుగా మన మధ్యలో పాస్టర్ రణధీర్ బ్రదర్ ఉన్నారు. ఇంతకుముందు కూడా మన మధ్యలో చక్కటి దేవుని వాక్యాన్ని పంచుకున్నారు. కనుక ఆ దైవజనులు ముందుకు వస్తుండగా మనం అందరం చప్పట్లు కొడుతూ సేవకుని ఆహ్వానిద్దాం, ఆహ్వానిద్దాం.
హల్లెలూయా.